Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు Hayath Nagar, Hyderabad, Telangana. RRR manual recliner with 4 seater sofa cum bed, lounger with storage with teapoy. ఎల్లుండి సాటర్డే విజయవాడ రామవరప్పాడు నందు తయారైనటువంటి మా ఈ ఐటమ్స్ హైదరాబాద్ సికింద్రాబాద్ పద్మారావు నగర్లో ఒక ఇంట్లో డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మేము హైదరాబాద్ వస్తున్నాం కాబట్టి మధ్యదారిలో కోదాడ, సూర్యాపేట, వరంగల్ పరిసర ప్రాంతాల్లో నూతనంగా ఇల్లు నిర్మించుకున్న వారు ఫర్నిచర్ కోసం వెతుకుతుంటే కనుక మా యొక్క నంబర్లకు కాల్ చేయండి. మేము వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక RRR అనమాట, RRR manual recliner. ఇది ఒక 2+2 4 seater sofa cum bed. ఇది లాంజర్ విత్ స్టోరేజ్ అనమాట. ఇందులో 2 పర్సన్స్ కూర్చోవచ్చు. ఇందులో స్టోరేజ్ ఆప్షన్ చూస్తూ ఉన్నారుగా, హ్యాండిల్లో storage option with 2 cup holders. ఇందులో 2 పర్సన్స్ కూర్చోవచ్చు. 2 పర్సన్స్ కాలు చాపుకొని కూర్చునేందుకు వీలుగా కంఫర్టబుల్గా కంబెడ్ ఆప్షన్ అనేది ఉంది. ఇది క్లోజ్ చేశాను. మరొక 2 సీటర్ కంబెడ్లో కూడా సేమ్ ఇదే ఆప్షన్ అనమాట. సేమ్ ఇది మళ్ళీ క్లోజ్ చేశాను. మీరు చూస్తే కనుక ఈ 2 సీటర్లో, ఈ 4 సీటర్లో 4 హెడ్ రెస్ట్లు వచ్చాయన్నమాట. తల అంచుకున్నానికి వీలుగా ఈ హెడ్ రెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. 4 ఇట్లో 4 వచ్చినాయి కదా. ఈ యొక్క లాంజర్లో స్టోరేజ్ ఆప్షన్ ఉంది. ఇందులో ఏ విధంగా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇందులో హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని తల అంచుకొని ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే బోత్ సైడ్ అటువైపు ఇటువైపు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది ఈ హ్యాండిల్స్లో. దాంతోపాటు ఈ లాంజర్లో బిగ్ స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. దిండ్లు, దుప్పట్లు, బుక్స్, పేపర్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ ఆప్షన్ చూశారు కదా. ఈ 4 seater sofa cum bed lounger with స్టోరేజ్తో పాటు RRR manual recliner అనేది ఒకటి ఉంది. రాకింగ్ ఫస్ట్ మీరు ఊగడానికి చూస్తున్నారు. ఫస్ట్ are ఇది ఓపెన్ చేశాను, వెనక్కి వెళ్ళాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఇది మళ్ళీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. మాన్యువల్ సిస్టమ్ కాబట్టి ఓపెన్ అయింది, మళ్ళీ క్లోజ్ అయింది. ఫస్ట్ మీరు ఊగడానికి చూశారు, సెకండ్ ఓపెన్ మరియు క్లోజ్, థర్డ్ 360 డిగ్రీస్ తిరుగుతుంది. చూశారు కదా, RRR manual recliner మరియు 4 seater sofa cum bed with lounger with storage Hyderabad Secunderabad Padmarao నగర్లో డెలివరీ ఇవ్వడానికి మేము సాటర్డే అనేది వస్తున్నాం. Saturday, Sunday, Monday 3 days హైదరాబాద్లో వినియోగదారుల కోసం అందుబాటులో ఉంటాం. మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే మీ హాల్, హోమ్ థియేటర్, బెడ్రూమ్ మరియు డైనింగ్ ఏరియా ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా తీసుకొచ్చి స్వయంగా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.